మీరు మంచి విషయంలో ఆసక్తి గలవారైతే మీకు హాని చేయువాడెవడు? మీరొకవేళ నీతి నిమిత్తము శ్రమపడినను మీరు ధన్యులే. వారి బెదిరింపునకు భయపడకుడి, కలవరపడకుడి. మొదటి పేతురు 3వ అధ్యాయం 13, 14 వచనాలు. మంచి చేస్తూ ఉన్నప్పుడు మనకు తెలియకుండానే మనకు సహాయం అయితే అందుతుంది, అది కరెక్టే. కానీ ఇప్పుడున్నటువంటి లోకములో మంచి చేసేవారిని చూస్తే శత్రువుల్లా చూస్తూ ఉంటున్నారు. కానీ మన నీతిని చూసేటువంటి నీతిమంతుడైన దేవుడు ఆ నీతికి తగిన ఫలితం అయితే ఖచ్చితంగా మనకిస్తాడు. ఇక్కడ ఉన్నది కదా 14 వచనంలో, మీరు ఒకవేళ నీతి నిమిత్తం శ్రమపడినను మీరు ధన్యులే, వారి బెదిరింపునకు భయపడకుడి, కలవరపడకుడి. ఎందుకంటే దేవుడు మన పక్షాన ఉన్నాడు, ఆయన మన పక్షాన్ని యుద్ధం జరిగిస్తాడు. నీతి న్యాయములు కలిగి మంచితనంతో జీవించడం అనేది మనం చేయాల్సినటువంటి విషయం. ఎవరి క్రియల ఫలితము వారు పొందుకుంటారు. God bless you.